వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సహిత వెంకటేశ్వర స్వామి ఆలయంలో బద్వేల్ నియోజకవర్గం బసవి రమేష్ ఆధ్వర్యంలో స్వామివారికి పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు విషయంలో జరిగిన అపవిత్రకు గురి కావడంతో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, టీటీడీ చైర్మన్లు కరుణాకర్ రెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, ఈవో ధర్మారెడ్డి తక్షణమే శిక్షించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఈరోజు ఇక్కడ సాయంత్రం వరకు 5 గంటల వరకు దీక్ష చేపట్టామని, ఈ కార్యక్రమంలో దత్తం వెంకటేశ్వర్లు, నాగార్జున రాయల్, చిన్ని సుబ్బారావు, వెంకట సుబ్బయ్య, తరుణ్, సతీష్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, పెంచలయ్య, జనసేన వీర మహిళ ప్రసన్న మరియు జనసైనికులు వీర మహిళలు దీక్షలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గుళ్ళో యొక్క ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మేము ధర్నా కూర్చోవడం రీజన్ ఏంటంటే, గత 2019 నుంచి 2024 వరకు అధికారం ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అధికారం చేతికిచ్చి, ఏదో మీ నాయన 2004 2009లో ఏదో పొడిసారి చించాడని చెప్పేసి నిన్ను నమ్మి నీకు అధికారం ఇస్తే, అతి పవిత్రమైన హిందువుల మనోభావాలను దెబ్బతీసి ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం ఫస్ట్ దేవుని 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 ముక్కడం అయిపోతానే ప్రజలందరూ పరిగెత్తుకుంటూ లడ్డు దగ్గర పోతారు. ఎందుకంటే అంత ఇష్టమైన లడ్డు ఆ ప్రసాదంలో నువ్వు జంతువుల కొవ్వును, చేప నూనెను వాడి హిందువుల మనోభావాలు దెబ్బతీసిన ఇలాంటి దరిద్రమైన ముఖ్యమంత్రి వాళ్ళు ఎంచుకున్న వాళ్ళు టీటీడీ బోర్డు అధ్యక్షులు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంత దారుణానికి ఒడిపడినారంటే వీరు రేపు ప్రపంచాన్ని ఏమేం చేసే రకంగా వీళ్ళు రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచాన్ని కూడా సర్వనాశనం చేయడంలో ఈ జగన్మోహన్ రెడ్డి ముందంజలో ఉంటాడు. మా అలాంటి హిందువుల భావాలను దెబ్బతీసి ఈరోజు సర్వనాశనం చేసి నాశనం చేసినాడంటే ఆ మహాతల్లి భూమాత తల్లి ఎలా మిమ్మల్ని బరాయిస్తుందో మేము అర్థం చేసుకోలేకున్నాం. ఈ వెంకటేశ్వర స్వామి ఎంత కఠినంగా మిమ్మల్ని ఇది చేస్తాడో, ఎంత త్వరగా చేస్తాడో మీకు కూడా తెలుస్తుంది. ఈరోజు మా అధ్యక్షుల వారు నిన్నటి రోజున దీక్ష స్టార్ట్ చేసి 11 రోజుల పాటు దీక్ష మొదలు పెట్టారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆవేశపడకూడదు, తెలిసో తెలియక కొన్ని తప్పులు జరిగినాయి, దానికి నిర్మంగా మేము దీక్షలేసి మిమ్మల్ని శాంతిపరుస్తున్నాం స్వామి అని చెప్పి మా అధ్యక్షుల వారు తెలియజేశారు. అదేవిధంగానే మా అధ్యక్షుల వారికి మద్దతుగా మేము ఈ 11 రోజులు కూడా ప్రతి గుళ్ళో ధర్నా చేసి గుడి పవిత్రను కాపాడాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం బద్వేల్లో. ఈరోజు ఇలాంటి నీచాన్ని కొడిపడిన వాళ్ళను భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టాడు. చూడండి ప్రజలారా, ఇదే ఒక మసీదుకు కానీ ఇదే ఒక చర్చికి కానీ జరిగితే మన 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 బంధువులు మన మిత్రులు ఎవరైనా కానీ ఒప్పుకుంటారా?
ఇదే ఒక క్రిస్టియన్ వ్యక్తి అనే వ్యక్తి ఒప్పుకుంటాడా? ఒక ముస్లిం అనే వ్యక్తి ఒప్పుకుంటాడా? మన సోదరులు, మన సోదరిమణులు ఇలాంటిది మన హిందువులను మనల్ని ఎందుకు ఇంత కించపరిచి చేస్తున్నారు అనేది ఒకసారి గమనించండి. మీరు కూడా ఎవరైనా సరే మన పవిత్రతని ఇది చేసిన మనం ఎప్పుడు శిక్షించాల్సిందే తప్ప వదిలేయకూడదు. దీన్ని ఖచ్చితంగా అతనికి తగిన శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గుళ్ళో సమావేశం కార్యక్రమం ఏంటంటే, నిన్నటి దినాన మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష చేపట్టారు. ఈ దీక్షకు అనుగుణంగా ప్రతి గుళ్ళో ప్రతి జనసేన నాయకుడు కానీ జనసేన కార్యకర్త కానీ ప్రతి ఊరిలో ఈ కార్యక్రమం నిర్వహించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి ఎందుకు చేస్తున్నారంటే, తిరుమలలో లడ్డు అనేది చాలా ప్రాముఖ్యతమైనది. ప్రపంచ దేశాలు ఆ లడ్డు కోసం ఎదురు చూస్తాయి. ఒకరు వెళ్ళి తిరుమల దర్శనం చేసుకున్న తర్వాత లడ్డు ప్రసాదం ఇంటికి తీసుకొచ్చి 10 మందికి పంచితే అక్కడ పుణ్యం వస్తుంది అనేసి ప్రతీక ఉంది. అంతటి మంచి కార్యక్రమాన్ని, లడ్డు కార్యక్రమాన్ని తిరుమలలో ఒక అవశేషాలతో కూడినటువంటి కొవ్వును, అంటే జంతువుల కొవ్వును కలిపి, ఎందుకంటే వీళ్ళు తప్పును పుచ్చుకునేదానికి ఇది మేము చేసింది, మా కాంట్రాక్ట్లో సంబంధం లేదంటున్నారు. కానీ 2019 నుంచి 2024 వరకు వాళ్ళ ప్రభుత్వం నడిచింది, కాంట్రాక్ట్లు ఎవరు మారలేదు. అంతకుముందు నందిని నెయ్యి అనేది సరఫరా జరుగుతున్నది. వాళ్ళను 50 ఏళ్ళుగా ఇచ్చే ఆ నెయ్యిని క్యాన్సిల్ చేసి ఇప్పుడు తక్కువ బడ్జెట్కి 320 రూపాయలు కేజీ అందిస్తామనే వాళ్ళకు కాంట్రాక్ట్ అందించారు. కానీ వీళ్లకు ఆంధ్రప్రదేశ్లో ఆ పట్టం కట్టినప్పటికీ ఇక్కడ భూదందాలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, తర్వాత మే దాంట్లో కానీ డబ్బులన్నీ పోగేసుకునేది కాకుండా తిరుమల దేవాలయం మీద కూడా పడేసి దాంట్లో లడ్డులో వచ్చే ఆదాయం కూడా తీసుకోవాలి. ఆ టికెట్లు అమ్ముకోవడం కూడా 1200 రూపాయల టికెట్ను కూడా 10,000 రూపాయలకు అమ్ముకుంటూ వచ్చారు. అంటే వీళ్ళకు దేవుని డబ్బులు కూడా సరిపోవడం లేదు. ఈ విధంగా లాస్ట్ ప్రభుత్వం అనేది ఎన్ని చేసిందో ఇంకా బయటకు రాలేదు. ప్రస్తుతానికి ఈ లడ్డు విషయం కూడా బయటకు వచ్చింది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలో ఉండే హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఈ కాంట్రాక్ట్లు కానీ, ఈ లడ్డులో, ఈ నెయ్యిలో అనే ఈ జంతువుల కొవ్వును కలపడం అనేది చాలా నిషేధించడం అనేది. దీన్ని మా డిప్యూటీ సీఎం గారు పూర్తిగా దాన్ని నిరోధించి దీని యొక్క ప్రక్షాళన చేయాలి, ప్రతి గుళ్ళో ప్రతి వ్యక్తి దీన్ని శుద్ధి చేయాలి అనే కార్యక్రమంలో మేమందరం పాల్గొని దీన్ని మా బద్వేలు జనసేన నాయకుడు బసి రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ బద్వేలులో మంచి కార్యక్రమం చేస్తున్నాము. దీన్ని ఇంత సఫలీకృతం కావడానికి మా జనసేనలు కూడా మాకంతా తోడ్పాటు జరిగి ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి ప్రతి గుళ్ళో ఈ కార్యక్రమం చేయాలనేసి అందరికీ తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రతి గుళ్ళో చేయాలనేసి మా మనవి.